అగుపిస్తున్నారు మమ్మ వీడిన అమరుల్లారా, మాకు అగుపిస్తున్నారు మా కర్తవ్యాన్ని బోధిస్తూ.
తొలిపొద్దు వెలుగుల్లో అగుపిస్తున్నారు మము వీడిన అమరుల్లారా, మాకగుపిస్తున్నారు మా కర్తవ్యాన్ని బోధిస్తూ.
సంద్రములో అలలన్నీ పాటలు కడుతున్నాయి, మీ పోరాటాల గాథలను ఘోషగా చెబుతున్నాయి, మా చెవులో రివ్వున రింగుమనే.
తొలిపొద్దు వెలుగుల్లో అగుపిస్తున్నారు మము వీడిన అమరుల్లారా, మాకగుపిస్తున్నారు మా కర్తవ్యాన్ని బోధిస్తూ.
జోహార్ అమర వీరులకు, జోహార్ పొట్ల సీనన్న, జోహార్ పొట్ల సీనన్న, జోహార్ ఎస్ఏ నరసింహారెడ్డి గారు, జిందాబాద్ జిందాబాద్, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు.
జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్, CPM జిందాబాద్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
శాఖ సమావేశం సందర్భంగా జెండావిష్కరణ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పట్టణ కార్యదర్శి జోగు ప్రకాష్ గారు వచ్చిన వాళ్ళు పరిచయం కావాలని కోరుతున్నాను. జిల్లా కమిటీ సభ్యుడు బూడిద గోపాల్ వచ్చిన ఆయన పరిచయం కావాలని కోరుతున్నాను. మేము వచ్చిన అందరూ కామ్రేడ్సే.
జయప్రదం చేయండి శాఖ మహాసభను, సంజయ్ నగర్ శాఖ మహాసభను, 16వ వార్డు శాఖ మహాసభను జిందాబాద్ జిందాబాద్,
జయప్రదం చేయండి,
CPM జిందాబాద్, జోహార్ జోహార్, జోహార్ జోహార్,
అమర వీరులకు అమర వీరులకు సాధిస్తాం అమర వీరుల ఆశయాలను జయప్రదం చేయండి శాఖ మహాసభను జిందాబాద్ జిందాబాద్, వర్ధిల్లాలి ఎర్ర సోదరి సోదరులారా, జనగామ పట్టణంలో CPM శాఖ మహాసభలు నిర్వహిస్తూ ఉన్నాం.
సాధిస్తాం సాధిస్తాం, జయప్రదం చేయండి, CPM జిందాబాద్.
మరి ఈ సందర్భంగా 16వ వార్డు సంజయ్ నగరు శాఖ మహాసభను నిర్వహించుకుంటా ఉన్నాం. మరి ఈ సందర్భంగా ఈ శాఖ మహాసభకు హాజరైనటువంటి పార్టీ సభ్యులకు అందరికీ విప్లవాభినందన తెలియజేస్తూ, ఈరోజు దేశంలో అధికారంలో రెండోసారి వచ్చిన బీజేపీ ప్రభుత్వం మరి అలా ప్రజా సమస్యల్ని పక్కకు పెట్టి పరిపాలన చేస్తూ ఉంది. దేశంలో తీవ్రమైన నిరుద్యోగం పెరిగింది, దరిద్రం పెరిగింది, దాంతోపాటుగా విపరీతమైనటువంటి ధరలు పెరిగి ప్రజల కొనుగోలు శక్తి పడిపోయి చేసుకోవడానికి పనులు లేక, తినడానికి తిండి లేక, పౌష్టికాహార లోపంతో మహిళలు, పిల్లలు రక్తహీనతతోటి ఇబ్బంది పడతా ఉన్న పరిస్థితి ఉన్నది. ఒక పక్క భారతదేశం వెలుగుతూ ఉంది, ముందుకు పోతా ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి అదే భారతదేశంలో ఇవాళ పరిశీలించి చూస్తే మనంగా చెప్తా ఉన్నది, అంతర్జాతీయ సంస్థలు చెప్తా ఉన్నాయి. ఏంటిదయ్యా అని చెప్పేసి అంటే హంగర్ స్ట్రైక్ అంటే ఆహార భద్రత ఆకలిలో 106 సూచిలో మన భారతదేశం ఉన్నది. అంతేకాకుండా ఇవాళ కలిసి ఉన్న ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి కులం మతం పేరుతోటి ఇవాళ పరిపాలన కొనసాగుతూ ప్రజా సమస్యలన్నీ కూడా పక్కకు పోతూ ఉన్నాయి. అంతేకాకుండా ఇవాళ భారతదేశంలో ప్రైవేటు రంగాన్ని విస్తృతంగా పెంచుతూ ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ఎల్ఐసి, విమానయానం, రైల్వే ఇట్లా అనేక రంగ ప్రభుత్వ సంస్థలను, బొగ్గు ఇలాంటి సంస్థలన్నింటినీ కూడా ఇవాళ ప్రైవేటు పరం చేస్తూ మరి ఇలా ప్రజలకు రిజర్వేషన్లు, చదువుకున్న పిల్లలకు రిజర్వేషన్లు అమలు కానటువంటి స్థితి ఈ దేశంలో ఉన్నది. అంతేకాకుండా మరి మొన్నటికి మొన్న మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందుకు 6 గ్యారంటీలు చెప్పింది. ఇవాళ 6 గ్యారంటీల అమలులో మీనమేషాలు తెలంగాణ రాష్ట్రంలో లెక్క పెడతా ఉన్నారు. టీఆర్ఎస్ గతంలో ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయకుండా ప్రజల్ని పరిపాలన చేయలేదు కాబట్టి మరి అలా కాంగ్రెస్ అధికారంలో తీసుకొచ్చి పెట్టేస్తే కొంత ప్రజా సమస్యలు పరిష్కారం చేసినట్టుగా చేసినప్పటికీ మరి 9 నెలల తర్వాత ప్రభుత్వ స్వరం మారుతూ ఉన్నది. 6 గ్యారంటీలు అమలుకు నోచుకోవడం లేదు. అందుకోసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అదే రకంగా దేశవ్యాప్తంగా ప్రజలు ఎదుర్కొంటున్న ప్రజా సమస్యల్ని చర్చించి రాబో 3 సంవత్సరాల కాలంలో పోరాటాలు, కార్యక్రమాలు రూపొందించడం కోసం గ్రామ స్థాయి నుంచి వెళ్ళి ఆల్ ఇండియా స్థాయి వరకు శాఖ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ శాఖ మహాసభలో సంజయ్ నగర్లో ప్రజలు ఎదుర్కొంటున్న, అదే రకంగా ఈ 16వ వార్డులో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలన్నింటినీ చర్చించి భవిష్యత్తులో ప్రజా సమస్యల పరిష్కారం కోసం, ఈ జనగామ పట్టణంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం భవిష్యత్తులో CPM ఆధ్వర్యంలో పోరాటాలు రూపొందించబోతా ఉన్నాం. దానికి వేదికగా ఈ మహాసభలు అవుతా ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తూ సెలవు పెద్దలారా, thank you.
జోహార్ అమర వీరులకు జిందాబాద్ జిందాబాద్, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా.
జోహార్ జోహార్, CPM జిందాబాద్, వర్ధిల్లాలి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.